ఇక friends, once again welcome to extra income opportunity. So మన జాబ్, మన వర్క్, మన బిజినెస్ మనం చేసుకుంటూ ఒక సైడ్ ఇన్కమ్ తీసుకోవడానికి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. అండ్ ఎటువంటి ప్రోడక్ట్స్ అమ్మాల్సిన కొనాల్సిన పని లేదు, అండ్ ఎటువంటి రిస్క్ లాస్ అనేది లేదు. కాబట్టి అన్లిమిటెడ్ ఇన్కమ్ లీగల్గా ఎథికల్గా మనము సంపాదించుకునే ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. మరి ఇక్కడ మనం ఇన్కమ్ తీసుకోవాలంటే సింపుల్గా మనం యాడ్స్ చూస్తూ ఇక్కడ అర్నింగ్స్ అనేది తీసుకోవచ్చు. వెబ్సైట్ని మీరు యూజ్ చేస్తూ డబ్బు సంపాదించుకుంటున్నారు కాబట్టి platform charges three hundred, six hundred, twelve hundred అంటే త్రీ ప్యాకేజెస్ ఉంటుంది. అండ్ మీరు కట్టే అమౌంట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యాష్ బ్యాక్గా కంపెనీ రిటర్న్ ఇచ్చేస్తుంది. సో టూర్స్ ట్రావెల్స్ ఉంటుంది వీళ్ళది. సో మనకు లాస్ అనేది లేదు. ప్లస్ మనము ఈ యొక్క బిజినెస్ని ప్రమోషన్ చేసినందుకు eight types of income, loss లేని బిజినెస్ కాబట్టి ఎవరికైనా ఫ్రెండ్స్ని ఫ్యామిలీ మెంబర్స్ని మనము ఇన్వాల్వ్ చేయొచ్చు. ముందుగా మీకు సెల్ఫ్ ఇన్కమ్, టీమ్ చేసినా చేయకున్నా సెల్ఫ్ ఇన్కమ్ వస్తుంది. Plus team ad income, team form చేస్తే టీం నుంచి యాడ్స్ ఇన్కమ్ వస్తుంది. డైరెక్ట్ రెఫరల్ ఇన్కమ్ ఉంటుంది, టీమ్ ఇన్కమ్ ఉంటుంది, అవార్డ్స్ రివార్డ్స్ ఉంటుంది, టూర్స్ అండ్ ట్రిప్స్ ఉంటుంది, welcome bonus and yearly offer ఉంటుంది. కాబట్టి జిల్ యాడ్స్లో అడ్వర్టైజ్మెంట్ చూస్తూ eight types of income daily company twenty ads ఇస్తుంది. సో ట్వంటీ యాడ్స్ చూడడానికి three to five minutes time పడుతుంది. డైలీ ట్వంటీ రూపీస్ వస్తుంది. ఇలా మనకు సిక్స్టీ డేస్ వస్తుంది. దాని తర్వాత టీంని బట్టి మనకు వ్యాలిడిటీ అనేది పెరుగుతుంది. అంటే మన డబ్బులు మనకు వస్తుంది, అంటే డబల్ బెనిఫిట్. సో ఒక్కొక్క రెఫరల్ మీద మనకు హండ్రెడ్ రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ మీరు కనుక ఒక టెన్ మెంబర్స్ని స్పాన్సర్ చేశారనుకోండి, టెన్ మెంబర్స్ మీద మీకు వచ్చే ఇన్కమ్ ఎంత? హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అంటే టెన్ ఇంటూ హండ్రెడ్ అంటే థౌసండ్ రూపీస్ వస్తుంది. ఆ టెన్ మెంబర్స్ టెన్ టెన్ చేస్తే హండ్రెడ్ మెంబర్స్ అవుతారు. హండ్రెడ్ మెంబర్స్ మీద టెన్ టెన్ రూపీస్ అంటే మళ్ళీ థౌసండ్ వస్తుంది. థర్డ్ లెవెల్లో ten thousand, one lakh, ten lakhs, one crore, ten crores, seven levels వరకు మీకు వచ్చే ఇన్కమ్ ఎంత friends? Eleven crores plus income అనేది తీసుకోవచ్చు. ఉదాహరణకి మీకు థౌసండ్ మెంబర్స్ టీమ్ అయ్యారనుకోండి, ఒక్కొక్కరి నుంచి టూ రూపీస్ అన్న daily two thousand unlimited income అనేది తీసుకోవచ్చు. అంటే monthly six lakhs rupees income సంపాదించుకోవచ్చు. కంపెనీ welcome bonus కింద hundred rupees top up fund ఇస్తుంది. Next awards rewards friends. So five hundred rupees top up fund వస్తుంది, two thousand rupees top up fund వస్తుంది, twenty thousand worthable mobile fund, fifty thousand worthable laptop fund, one lakh worthable bike fund, two lakhs worthable car fund, five lakhs worthable farm land లేదంటే హౌస్ ఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. టూర్స్ అండ్ ట్రావెల్స్, సో ర్యాంక్తో పాటు మనకు టూర్స్ అండ్ ట్రావెల్స్ కూడా కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్లో ఉన్నటువంటి వండర్ వండర్లా ట్రిప్స్ అయితే గోవా ట్రిప్ అయితే బ్యాంకాక్, మలేషియా అయితే Dubai. Yearly reward one lakh గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది కంపెనీ. బొనన్స్ ఆఫర్ మీకు టెన్ ల్యాక్స్ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఫిఫ్టీ ల్యాక్స్ వస్తుంది, వన్ క్రోర్ వస్తుంది, టూ క్రోర్స్ వస్తుంది, ఫైవ్ క్రోర్స్ వస్తుంది, టెన్ క్రోర్స్ వస్తుంది, ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తుంది. అడిషనల్గా బోనస్ ఆన్ ఇన్కమ్ అనేది తీసుకోవడానికి ఇక్కడ మనకు అవకాశం ఉంది. డైలీ డైలీ పే అవుట్ కాబట్టి ఏ రోజు ఆ రోజు విత్డ్రాల్స్ ఇస్తుంది, బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. మీరు కనుక యాక్టివేషన్ చేసుకోవాలంటే పేమెంట్ మీ అప్లైనర్కి చేయొచ్చు, లేదంటే కంపెనీ అకౌంట్కి, లేదంటే క్యూఆర్ కోడ్కి స్కాన్ చేసి కంపెనీకి పేమెంట్ చేసి మీరు యాక్టివేషన్ చేసుకోవచ్చు.
రైట్ సైడ్ కార్నర్లో త్రీ లైన్స్ ఉంటుంది ఫ్రెండ్స్, మెనూ ఆప్షన్ అంటాం దీన్ని. సో మెనూ ఆప్షన్లో మనకు డాష్ బోర్డ్, ఇప్పుడు మనం చూసిందే డాష్ లైట్ ఆప్షన్.
మనం ముందు ఐడి యాక్టివేషన్ చేసుకోవాలంటే డిపాజిట్ అప్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్యూఆర్ కోడ్ వచ్చింది కదా, సో క్యూఆర్ కోడ్కి మీరు స్కాన్ చేసి పేమెంట్ చేయండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని చేయండి, లేదంటే మీరు డైరెక్ట్ వేరే ఫోన్ నుంచి స్కాన్ చేయండి. స్కాన్ చేసి పేమెంట్ ట్వెల్వ్ హండ్రెడ్ పేమెంట్ చేసిన తర్వాత మీకు ఒక యూటీఆర్ నెంబర్ వస్తుంది. ఆ యూటీఆర్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు అమౌంట్ ట్వెల్వ్ హండ్రెడ్ కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ కొట్టండి. తర్వాత మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ చూస్ ఫైల్ అని కొట్టి ఆ స్క్రీన్ షాట్ అనేది ఇక్కడ అప్లోడ్ అనేది చేయాలి. ఓకే, సో అప్లోడ్ చేసిన తర్వాత మీరు అప్డేట్ అని కొట్టగానే కంపెనీ చెక్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్లో మీకు ఫండ్ అనేది ఇచ్చేస్తుంది. సో ఫండ్ వచ్చిన తర్వాత యాక్టివేట్ ఐడి అని కొట్టండి. యాక్టివేట్ ఐడి కొట్టిన తర్వాత మీకు కంపెనీ ఇక్కడ మీకు వచ్చేసి ట్రాన్సాక్షన్ పిన్ అడుగుతుంది. ఓకే, ఇక్కడ మీరు ట్రాన్సాక్షన్ పిన్ రేషన్ అప్పుడు ఏదైతే బెటర్ అది పెట్టి చెక్ అని కొట్టగానే మీ వ్యాలెట్లో ఎంత అమౌంట్ ఉందనేది చూపిస్తుంది. దాని తర్వాత మీరు నెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే వస్తుంది. ఉదాహరణకి నేను ఒకసారి కొట్టి, సో నేను నా ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎంటర్ చేశాను, చెక్ అని కొట్టాను. సో ఇక్కడ మీకు యూజర్ ఐడి అడుగుతుంది. ఇక్కడ మీకు డిపాజిట్ చేసిన బ్యాలెన్స్ కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ యూజర్ ఐడి ఉంటుంది. యూజర్ ఐడి కాడ మీరు మీ యొక్క ఐడి నెంబర్ ఎంటర్ చేయాలి, ఏ ఐడి యాక్టివేషన్ చేయాలో. కింద పే కింద పేరు కన్ఫర్మేషన్ వస్తుంది, అదే పేరా కాదా అనేది చూసుకోండి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఆప్షన్ వచ్చేసి ఏంటంటే సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ ప్యాకేజ్ కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి ఐడి యాక్టివేట్ అని కొట్టగానే మీకు యాక్టివేషన్ అనేది అయిపోతుంది. సో ఇలా మనము ఈ ఆప్షన్స్ అనేది ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవచ్చు.
టోటల్గా లీగల్గా, జెన్యున్గా, ట్రాన్స్పరెన్సీగా ఉన్న కంపెనీ ఫ్రెండ్స్. కాబట్టి thank you friends.